Mukesh Ambani చిన్న కొడుకైన అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లి జూన్ 12న ముంబైలో అంగరంగ వైభవంగా జరిగింది. భారతదేశం నుంచే కాకుండా ప్రపంచం నలుమూలల నుంచి ఎంతోమంది సెలబ్రిటీలు ఈ పెళ్లికి అటెండ్ అయ్యారు. ఇండియన్ స్పోర్ట్స్ ప్లేయర్సే కాకుండా బాలీవుడ్లో ప్రతి ఒక్కరూ ఈ పెళ్లిలో తలుక్కున మెరిశారు. సౌత్ ఇండస్ట్రీ నుంచి కూడా ఎంతోమంది తారలు ఈ పెళ్లికి ఆహ్వానించబడ్డారు. మహేష్ బాబు, నమ్రత శిరోద్కర్, సితార ఘట్టమనేని, రామ్ చరణ్, ఉపాసన, రానా దగ్గుబాటి, మిహీకా, దగ్గుబాటి వెంకటేష్, సూర్య, జ్యోతిక, నయనతార తన భర్త విఘ్నేష్ శివన్, రజనీకాంత్ కుటుంబ సభ్యులు ఇలా ఎంతోమంది ఈ పెళ్లిలో చాలా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. అనంత్ అంబానీ బారాత్లో సూపర్ స్టార్ రజనీకాంత్ గారు చిందు వేస్తూ కనిపించారు. ఈ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో నెటిజన్లను ఎంతో ఆకట్టుకుంటోంది. బాలీవుడ్ తారలు ప్రతి ఒక్కరూ ఈ పెళ్లిలో అటెండెన్స్ వేయించుకున్నారు. అందరూ బారాత్లో నాట్యాలు చేస్తూ ప్రతి ఫంక్షన్లో ఎంతో యాక్టివ్గా పాల్గొంటూ కనిపించారు. తన ప్రెగ్నెన్సీ వల్ల ఎక్కువ ఫంక్షన్స్కి అటెండ్ కాలేకపోయిన దీపికా పడుకునే పెళ్లికి అటెండ్ అయ్యి రజనీకాంత్ దంపతుల్ని పలకరిస్తూ కనిపించారు. అనంత్ రాధికల పెళ్లిలోని కొన్ని అద్భుతమైన మూమెంట్స్ మీరు కూడా ఇక్కడ చూసి వీళ్ళకి కంగ్రాచులేషన్స్ తెలియజేయండి.
Our home won't just be a space, it'll be our feeling of love and togetherness. And it'll be where we are. Or wherever we go, it'll be where we are together.
Radhika, with Shri Krishna's blessings, मैं प्रतिज्ञा करता हूँ कि हम मिलकर अपने सपनों का खूबसूरत घर बनाएंगे। हमारा घर सिर्फ एक स्थान नहीं, बल्कि प्यार और साथ का एहसास।
ఈ big fat Indian wedding video మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.